Hi friends, welcome to our channel. Gautam మిథునతో పెళ్లి కుదిరినందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అందరూ పెళ్లి గురించే మహాలక్ష్మి, జన ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మిథున సామాన్యురాలు కాదు, చాలా తెలివైనది. ఈ పెళ్లికి ఒప్పుకుందంటే ఏదో ఉండే ఉండి ఉంటుంది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఏ నాకేం తక్కువ, మిథునకి సమానంగా నేను ఉంటాను కదా, అందం తక్కువ, చదువు తక్కువ, ఏం తక్కువ నాకు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఏం తక్కువ మిథున చెప్తుందిలే అని మాట్లాడుకునే లోపే మిథున అక్కడికి ఇంటికి వస్తుంది. సాంబన్నకి సెల్యూట్ కొట్టినందుకు కొంత డబ్బును కూడా ఇస్తూ ఉంటుంది. ఇక లోపలికి రావటంతో మిథునని చూసి తెగ సిగ్గుపడిపోతూ ఉంటాడు గౌతమ్. రా మిథున రా, చాలా సడన్ సర్ప్రైజ్గా ఉంది, నువ్వు రావటం చాలా సంతోషంగా ఉంది, కూర్చో మిథున అంటూ అందరూ గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. చాలా thanks మిథున, నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకున్నందుకు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఎందుకు ఇలా వచ్చావు ఇంత సడన్గా, ఏమైనా పెళ్లి ముహూర్తాలు మాట్లాడమని చెప్పి మీ నాన్నగారు పంపించారా అని జన అడుగుతూ ఉంటాడు. కాదు అని చెప్తూ ఉంటుంది మిథున. అయితే మా గౌతమ్తో బయటికి వెళ్ళడానికి వచ్చావా అని మిథునని అడుగుతూ ఉంటారు ఇంట్లో అందరూ కూడా. దానికి కాదు, నేను మాట్లాడటానికి వచ్చాను. ఏంటంటే నాకు గౌతమ్ మీద బయట కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. సుమతి గారు గౌతమ్ మీద ఒక ఈవ్ టీజింగ్ కేసు పెట్టారని, అందుకనే గౌతమ్ సుమతి గారిని చంపేశారని బయట మాట్లాడుకుంటున్నారు అని అనటంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. మహాలక్ష్మి మిథునకి చెప్తూ ఉంటుంది, అదంతా తప్పు, ఎవరు చెప్పారు నీకు, అదంతా సీత క్రియేట్ చేసింది అని అనటంతో, కాదు నాకు సీతే చెప్పింది ఈ విషయం అంతా కూడా, సుమతిని చంపింది గౌతమే అంట కదా అని అడుగుతూ ఉంటుంది. నాకు దానికి ఎటువంటి సంబంధం లేదు, సీతకి నేనంటే గిట్టదు, అందుకని ఇలా ప్రచారం చేస్తుందని గౌతమ్ మహాలక్ష్మి చెబుతూ ఉంటారు. సీత నాకు కూడా ఎనిమియే, కానీ నీ మీద చాలా రూమర్సే నడుస్తున్నాయి బయట, ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పటంతోనే ఒక్కసారిగా అందరూ భయపడుతూ ఉంటారు. ఆ రోజు నేను వచ్చినప్పుడు శివకృష్ణ గారు సీత వాళ్ళ నాన్న ఇంటికి వచ్చారు కదా, ఆ విషయంలోనే వేలి ముద్రలు తీసుకోవడానికి వచ్చారంటగా అని అడుగుతూ ఉంటుంది. అదేమీ లేదు, అదంతా అబద్ధం అని మహా చెప్తూ ఉంటుంది. లేదు, ఇదంతా నేను నమ్మాలి అంటే సీతే నాకు స్వయంగా నువ్వు మంచివాడవని సర్టిఫికేట్ ఇవ్వాలి, అప్పుడే నేను నమ్ముతాను అని అనటంతో గౌతమ్ అంటాడు, సీత సచ్చినా ఆ పని చెయ్యదు, నాకు సర్టిఫికేట్ ఇవ్వదు, ఎందుకంటే సీతకి నేనంటే పడదు కాబట్టి ఎందుకు చెప్తుంది అని అడుగుతూ ఉంటాడు. అదంతా నాకు అనవసరం, సీత నాకు నువ్వు మంచివాడవని సర్టిఫికేట్ ఇస్తేనే నేను నీతో పెళ్ళికి రెడీ, అప్పుడు నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని మిథున చెప్తుంది. అది కాదు మిథున, నేను చెప్పేది విను అని మహాలక్ష్మి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నేను అదంతా ఏమీ వినను, పట్టించుకోను, నీకు కొద్ది రోజులు టైం ఇస్తున్నాను, సీతతో నాకు చెప్పించు, అప్పుడు నేను ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇటు ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగా సీత ఎందుకు సర్టిఫికేట్ ఇస్తుంది, మిథున ఓకే చెప్పకపోతే ఎలాగా వీళ్ళ పెళ్లి జరిగేది ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మిథున రామ్ ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు. ఒకరినొకరు గుద్దుకుంటారు. మిథున పడిపోబోతుండగా రామ్ అలా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. ఇంతలో వెనకాతల నుంచి త్రిలోక్ వస్తాడు. హలో, ఇక్కడ ఏం జరుగుతోంది అని అడుగుతూ ఉంటాడు త్రిలోక్. నాకు రామ్ డాష్ ఇచ్చాడు అని చెబుతూ ఉంటుంది మిథున. కాదు, నేనేం డాష్ ఇవ్వలేదు, మిథునే ఇచ్చింది అని ఇద్దరు అలా గొడవ పడుతూ ఉంటారు. ఏంటి లోపల గౌతమ్తో పెళ్ళికి ఒప్పుకొని ఇక్కడ రామ్కి రొమాంటిక్గా యాక్సిడెంట్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. మైండ్ your language అని మిథున కోపడుతూ ఉంటుంది. This is none of your business, మీరు వెళ్ళండి అని కోపడటంతో త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు ఏంటి రామ్, నీకు ఇంకా కోపం తగ్గలేదా అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదు, ఏంటి నేను డాష్ ఇచ్చానని చెప్తున్నా, నేను అలాంటి వాడిని కాదు అని రామ్ చెప్తూ ఉంటాడు. తెలుసులే, ఎందుకంటే నువ్వు ఏకపత్ని వ్రతుడివి కదా, నీకు సీత ఒక్కదే కదా అని చెప్తూ ఉంటుంది. నా సీత గురించి నువ్వేమీ మాట్లాడుకు అని రామ్ అనడంతో, ఏ నువ్వు ఇంకా సీతని మర్చిపోయినట్టు లేవు కదా, మరి సీత మీద నీకు అంత ప్రేమ ఉన్నవాడివైతే నువ్వు ఎందుకు సీతని అలా దూరం పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు అనవసరం అని కోప్పడుతూ ఉంటాడు రామ్. అనవసరం ఏంటి? అప్పుడు కాలంలో రాముడు సీతని ఎవరో చెప్పింది నమ్మి అలాగా కడుపుతో ఉందని చూడకుండా అలా విడిచిపెట్టేశాడు కదా, తర్వాత అలానే భూమాతలో కలిసిపోయింది కదా, నీ సీత కూడా అంతేనేమో అని చెప్పటంతో నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటాడు రామ్. అవును, మరి లేకపోతే నువ్వు సీతను అలాగేనే కదా పంపించేశావు అని చెబుతూ ఉంటుంది మిథున. ఏ నీకు నిజంగానే సీత అంటే నమ్మకం లేదా, ఇష్టం లేదా, లేకపోతే నువ్వెందుకు విడిచిపెట్టేస్తావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది రామ్ని.